అసలు ఇవాళ జరిగే సిచ్యువేషన్కి ఫుల్ వీడియో తీయాలి. ఎందుకు ఇప్పుడు మట్టి కుప్పగాడిచ్చినా నేనైతే అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఎంత అడిగినా నేనైతే కాంప్రమైజ్ అవ్వను, నువ్వైతే వేరే పెట్రోల్ బంక్కి వెళ్ళిపో అన్నారనమాట. అందరికీ ఇవాళ అయితే మనం తిరుచిరాపల్లి అయితే వచ్చేసాం అనమాట. తిరుచిరాపల్లిలో అయితే మనకి స్టేస్ అయితే చాలా ఇబ్బంది అయిపోయినాయి. దగ్గర దగ్గర ఒక పది పెట్రోల్ బంక్స్ అయితే అడుగుంటాను, పది పెట్రోల్ బంక్స్ అయితే మనకైతే ఇవ్వలేదన్నమాట. నేను ఏం చేశానంటే తిరిగి తిరిగి ఇంకా రూమ్ అయితే బుక్ చేసుకున్నా. దగ్గర దగ్గర పదమూడు వందల యాభై రూపాయలు పడ్డది అనమాట ఒక్క రోజుకి. హోటల్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే భోజనం చేసి అయితే మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం మన రూమ్లోకి అయితే. ఇప్పుడైతే భోజనం చేయాలి, పొద్దున్నుండి చాలా ఆకలిగా ఉంది. ఈ భోజనం అయితే వచ్చేసింది అనమాట. ఇలా ఉంటుంది మన తిరుచిరపల్లి భోజనం అయితే. మనకి ఇది అది తోటకూర, మనకి అప్పడాలు రెండు వేసారు. ఇదేంటంటే కాకరకాయ, కాకరకాయ కర్రీ, ఇదిగో చేపల పులుసు, చేపల కూర కాదు చేపల పులుసు అనమాట. ఇప్పుడైతే తినేద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే తిని చెప్తాను ఎలా ఉందో ఏంటో. బాగుంది. ఇప్పుడైతే మనం రూమ్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఈ రూమే. నేనైతే అసలు రూమ్ ఎందుకు తీసుకున్నాను ఏంటి మొత్తం అన్నీ చెప్పేస్తా. నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తాను అనమాట. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఎలా ఉందో చూపెడేస్తా చూసేయండి. ఇదిగోండి ఇదిగోండి మొత్తం రూము. ఇదిగో మన పవర్ బ్యాంక్ అయితే ఛార్జింగ్ పెట్టా. ఇంకోటి ఏంటంటే ఇగో మన జత బట్టలు ఉంటే గుంజేసుకున్నా. ఇంకోటి ఇదిగోండి తింటాకి అయితే తీసుకున్నా. ఇదిగోండి మొత్తం వాటర్ బాటిల్, మన ఫ్లాగ్, పంపు, హెల్మెట్. ఇదైతే ఎండకి పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాను అనమాట నేనైతే. ఇంకోటి ఏంటంటే ఇది ఆంజనేయ స్వామి కుంకుమ అనమాట. నేను రైస్ స్టార్ట్ చేసే ముందు అయితే నేనైతే ఇదైతే పెట్టుకుంటా. ఇంకోటి ఏంటంటే ఇయర్ బడ్స్ ఛార్జింగ్ లేవు, ఏటీఎం తీసుకున్నా ఎందుకంటే మనకి ఏమన్నా ఉపయోగపడుతుంది అనేసి అదనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది ఈ లగేజ్ వచ్చేసి మనకి సైకిల్ పంచర్ కిట్ మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఇదైతే మన క్యాంపింగ్ టెంట్. ఇటు వచ్చేసి మనకి డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి బ్యాగ్. ఇదిగో షూ అయితే రెండు జతలు తెచ్చుకున్నా. ప్రస్తుతానికి ఇప్పుడు దాకా అయితే ఈ ఈ షూ అయితే నేను వాడాను అనమాట. ఇది మొత్తం వ్యూ అయితే ఇదనమాట మన రూమ్ వ్యూ అయితే. ఇదిగోండి చూడండి ఎలా ఉందో.
హాయ్ అండి అందరికీ. మనం ఫైనల్గా అయితే తిర్చి అయితే వచ్చేసాం అనమాట. ఈ తిర్చి అయితే రావడానికి దగ్గర దగ్గర నూట ఇరవై కిలోమీటర్లు అయితే తొక్కాను ఇవాళ అయితే. నూట ఇరవై కిలోమీటర్లు కూడా ఎండ అయితే విపరీతంగా వచ్చేసింది, మామూలుగా లేదనమాట. ఒక్క రేంజ్లో కొట్టిందనమాట ఎండ అయితే ఇవాళ. అంతేకాదు మనకి వర్షం కూడా పడ్డది ఇవాళ అయితే. వర్షం కూడా బాగా ఎక్కువగా కొట్టింది. దానివల్ల అయితే నేనైతే రైడ్ అయితే లేట్గా స్టార్ట్ చేసా. ఏడున్నర ఎనిమిది అవుతుంది అనుకుంటా సపోజ్. ఎనిమిదింటికి అయితే రైడ్ స్టార్ట్ చేసి ఐదున్నర లోపల నూట ఇరవై కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేశాను అనమాట ఇవాళ అయితే. అసలు చెప్పక్కర్లేదు, అసలు ఎంత స్పీడ్ తొక్కానంటే అంత స్పీడ్ తొక్కాను. బట్ ఎండ కూడా అలా కాసింది. దాని ప్రకారం అయితే నేనైతే కాసేపు ఆగడం తొక్కడం ఆగడం తొక్కడం ఇదే సరిపోయిందనమాట. అదంతా పక్కన పెడితే మెయిన్ రీజన్ ఏంటంటే అసలు ఈ రూమ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటని అయితే చెప్తాను వినండి. అసలు ఈ రూమ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకైతే వాళ్ళ పెట్రోల్ బంక్లో స్టే అయితే దొరకదు. దానికే వీడియో చేసేస్తున్నావు అంటారేమో. అసలు అది జరిగితే నేను అసలు వీడియో అనేది చేయను, మామూలుగా రూమ్ తీసుకున్నా అనేసి చిన్న షార్ట్ వీడియో పెట్టేసి వదిలేస్తాను అనమాట. అసలు ఇవాళ జరిగే సిచ్యువేషన్కి ఫుల్ వీడియో తీయాలి, ఎందుకంటే మీకు తెలియాలి కదా అసలు ఒక ట్రావెలర్గా ఒక ట్రావెలర్స్ ఎలా ట్రావెల్ చేస్తారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేసి అయితే మీకు తెలియాలి కదా. అందుకని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియోనైతే చివరిదాకా చూడండి, కొద్దిగా లెంత్ అవుతుంది. ఇవాళ తిర్చి వచ్చేసరికి నాకు దగ్గర దగ్గర ఐదున్నర అయితే అయిపోయిందనమాట. ఐదున్నర నుండి నేనైతే స్టే కోసం అయితే నెతికాను అనమాట. ఫస్ట్ పెట్రోల్ బంక్కి వెళ్ళి అడిగితే ఫస్ట్ పెట్రోల్ బంక్లో ఏమన్నారు తెలుసా? నాకు అసలు షాక్ అండి. అసలు ఆ మాట వినంగానే అసలు ఎందుకు అడిగానా అనిపించేసింది నాకైతే. ఫస్ట్ పెట్రోల్ బంక్లోకి వెళ్ళి, సార్ ఇలాగా నేను ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నాను, ఆంధ్ర టు కన్యాకుమారి అయితే నేనైతే ట్రావెల్ చేస్తున్నాను సార్, ఇవాళకి నాకు ఈ పెట్రోల్ బంక్లో స్టే ఇవ్వగలరా అంటే ఆయన ఏమన్నారు అంటే, తమ్ముడు ఇక్కడైతే, అదే తమిళ్లో చెప్పారనమాట, ఇక్కడైతే స్టే అయితే కుదరదమ్మా నీకు, ఎందుకంటే ఇక్కడ లారీలు అవి వస్తూ ఉంటాయి, నువ్వు ఉన్నావంటే లారీలు అయితే ఇక్కడ పట్టవు అని అయితే అన్నారనమాట నాతో. ఒక్క దెబ్బతో నాకు ఎంత చోటు కావాలండి. అక్కడ చిన్న ఇప్పుడు మట్టి కుప్పకాడిచ్చినా నేనైతే అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అలాంటిది నాకు ఒక రెండు లారీలు పట్టేటంత చోటు కావాలన్నట్టు ఆయనైతే నా నన్నైతే ఇక్కడైతే కుదరదమ్మా నీకు, వేరే పెట్రోల్ బంక్కి వెళ్ళిపోయా అని అయితే అన్నారనమాట. ఆ మాట వినంగానే నేనైతే ఎదరికైతే వచ్చేసా. వచ్చేసేటప్పటికి ఒక అన్న అయితే వచ్చాడనమాట. ఒక అన్న వచ్చి, తమ్ముడు నేను ఇక్కడే కాలేజీలో చదువుతున్నాను, నీకు స్టే దొరికితే అంటున్నావు కదా, ఇవాళకి నా రూమ్లో అయితే స్టే చేస్తావా అని అయితే అడిగాడు అనమాట. అడగంగానే అన్న నేనైతే పెట్రోల్ బంక్లోనే స్టే చేస్తానన్నా, పర్లేదులే అడిగినందుకు thank you అని చెప్పేసా. ఒకవేళ నీకేమన్నా పెట్రోల్ బంక్లో స్టే దొరకపోతే నాకైతే ఫోన్ చేయనేసి ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాడు అనమాట. అలా అయితే అన్ననైతే లెఫ్ట్ అయిపోయి నేనైతే పెట్రోల్ బంక్ కోసం ఆ పెట్రోల్ బంక్ నుండి నేను ఇంకో పెట్రోల్ బంక్కి వెళ్తాకి ఆరు కిలోమీటర్లు అనమాట. ఆరు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసి అక్కడైతే నాలుగు పెట్రోల్ బంకులు ఉన్నాయి. నాలుగు పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా నేను ఆల్ ఇండియా సైకిల్ రైడ్ చేస్తున్నాను సార్, ఇలాగ లేట్ అయిపోతుంది, చూస్తేనేమో సన్సెట్ అయిపోతుంది అని అడిగితే ప్రతి నలుగురు కూడా ఒకటే డైలాగు, ఇక్కడికైతే కుదరదమ్మా, ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదని వాళ్ళు ఒకరు, ఇంకోళ్ళు ఏంటంటే ఇక్కడికి లారీలు వస్తాయని వాళ్ళు ఒకరు, ఇంకో ఇంకో ఇంకొకటి ఇది చెప్పాలి మెయిన్, ఇంకొక దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమన్నారు తెలుసా, నన్ను కన్విన్స్ చేయడం కుదరదమ్మా, నీకైతే కన్విన్స్ చేయడం కుదరదమ్మా, నువ్వైతే వేరే పెట్రోల్ బంక్కి వెళ్ళిపోవమ్మా అని అయితే అన్నారనమాట. నువ్వెంత నువ్వెంత అడిగినా నేనైతే కాంప్రమైజ్ అవ్వను, నువ్వైతే వేరే పెట్రోల్ బంక్కి వెళ్ళిపో అన్నారనమాట. ఎలా అనిపించింది తెలుసా, ఆయన అలా అనగానే మేనేజర్ పక్కన కింద ఉంటాడు అనమాట ఆయన అయితే. ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే ఎలా ఉందంటే మాటలు, ఒక మేనేజర్ కాదు పెట్రోల్ ఓనర్ ఉంటాడు చూసావా, ఓనర్ మాట్లాడితే ఎట్టుంటుందో సేమ్ అలా మాట్లాడారు అనమాట. దెబ్బకి షాకు. ఆ మాట వినంగానే నేనైతే ఇంకా ఒక్క మాట కూడా అడగలేదండి, వెంటనే వచ్చేసా. వచ్చేసి నేనైతే నెక్స్ట్ వేరే చోటకైతే బయలుదేరాను అనమాట. ఈ నాలుగు పెట్రోల్ బంకులు అయితే ఇవ్వలేదు నాకైతే, ఇంకో వేరే చోటకైతే వెళ్ళా. వేరే చోటకి వెళ్ళినా సేమ్ అదే డైలాగ్ అనమాట. కానీ ఒకటండి, మనం మొన్న చెప్పానమాట, దేశాలు దాటినా రాష్ట్రాలు దాటినా పరిస్థితులు అయితే మారిపోతాయి అన్నమాట మనకైతే. నాకనే కాదు ప్రతి ఒక్క ట్రావెలర్కనే కాదు ప్రతి ఒక్కరికి అనమాట. నువ్వు కూడా నువ్వు కూడా బయటకు వస్తే తెలుస్తుంది అంతే. ఎవరైనా బయటకు వస్తే లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. అసలు మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఇంటికాడ పరిస్థితులకి ఇక్కడ పరిస్థితులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. మీకైతే ఇలాంటివన్నీ చూస్తే మట్టుకి అసలు ఏమంటారు, లైఫ్ అంటే ఏంటో తెలిసిపోద్ది అనమాట. అసలు ఎందుకంటే మేము దగ్గర దగ్గర ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్లు తొక్కానండి. మాకు ఉండేది ఒకటే, కాసేపు ఏదో సేఫ్టీ ఉంటుంది అనేసి అయితే మేమైతే పెట్రోల్ బంకుల్లో అడుగుతాం, అంతకుమించి మాకేం ఉండదు అనమాట. మహా అయితే మేము ఇప్పుడు మిమ్మల్ని పెట్రోల్ బంకులో అడుగుతాం, మాకు స్టే అయితే ఇస్తారు. మేము పడుకున్నప్పటికే పదకొండున్నర పన్నెండు అయిపోద్ది అనమాట. అంత టైం అయితే తీసేసుకుంటాం, ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, డ్రెస్సెస్ గుంజుకోవాలి, స్నానం చేయాలి, ఇంత పని అయితే ఉంటుందన్నమాట ఒక ట్రావెలర్గా. అంత అంత పని చేసుకున్నాక కూడా మేమైతే మళ్ళీ మార్నింగ్ నాలుగింటికి లేచిపోతాం అనమాట. పడుకునేది ఎంత ఉంటుంది, మహా అయితే నాలుగు గంటలు పడుకుంటాం. నాలుగు గంటలు కూడా పడుకోరండి ఒక ఒక ట్రావెలర్స్ అయితే. మహా అయితే త్రీ అవర్స్ పడుకుంటారు ఒకళ్ళు అయితే. త్రీ అవర్స్ పడుకుండి మొత్తం అన్నీ చేసుకుండి త్రీ అవర్స్ పడుకుండి నాలుగింటికి లేచిపోతారు అనమాట ఒకళ్ళు అయితే. నేను కూడా అలాగే పడుకుంటున్నా, పదకొండున్నరకు అయితే పడుకుండి నేనైతే నాలుగింటికి లేచిపోతున్నాను అనమాట. ఎందుకంటే పవర్ బ్యాంక్స్, మనకి ఎయిర్ బడ్స్ ఒకటి ఉంది నాకైతే, మొబైల్ ఒకటి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకుండి చేసుకునేటప్పటికి మనకైతే దగ్గర దగ్గర ఆరు అయిపోద్ది అనమాట. ఈ కూనంత స్టే కోసం ఒక పెట్రోల్ బంకుల్లో ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అంత ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది కాదులేండి, ఇంకా మీ ఇష్టం మీది, మీ సేఫ్టీ కోసం మీరు చూసుకుంటున్నారు. కాకపోతే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఇంత కష్టపడి తొక్కొచ్చాక ఈ పది నిమిషాలు రెస్ట్ కోసం మిమ్మల్ని అయితే అడుగుతాం అనమాట. అది కూడా మీరు ఇవ్వలేకపోతే ఇంకా మేమేం చేయలేం. పెట్రోల్ బంకుల గురించి నేను నెగిటివ్గా అయితే చెప్తలేదు, కాకపోతే అసలు ఎందుకంటే ఒక ట్రావెలర్స్ అనేవాళ్ళు వచ్చినప్పుడు మీ మీరు కూడా కొద్దిగా స్టే ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. వెళ్ళేటప్పుడైతే దండం పెట్టి వెళ్తారనమాట, అంత ఉంటుంది ఈ ట్రావెలర్స్లో. నేననే కాదు, వీడేదో పెద్ద గొప్పోడు అయిపోయాడు అనుకుంటారేమో, గొప్పోడిని అయితే అవ్వలేదండి. ఎంత ఎదిగినా ఒదిగే ఉంటాను నేనైతే, ఇప్పుడు దాకా కూడా కాదు, లైఫ్ టైంలో ఎప్పటి వరకైనా నేనైతే ఇలాగే ఒదిగే ఉంటా. ప్రతి ఒక్కరిని ఒకటే చెప్తున్నా, ఒక్క సాయం చేయండి. ఒక పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఒక పెట్రోల్ బంక్లో స్టే ఇవ్వమంటే ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే అయితే ఇవ్వండి అనమాట. అదొక్కటి చాలు, వాడైతే ఇంకా ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే అంత హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అందుకనైతే నేను దగ్గర దగ్గర పది పెట్రోల్ బంకులు తిరిగాక ఈ రూమ్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. అంత ఇబ్బంది పడ్డాం మనమైతే వాళ్ళైతే, అందుకని చెప్పి వాళ్ళ రూమ్ అయితే తీసుకున్నాను నేనైతే. దగ్గర దగ్గర పది పెట్రోల్ బంకులు అంటే అర్థం చేసుకోండి, నూట ఇరవై కిలోమీటర్లు తొక్కొచ్చి పది పెట్రోల్ బంకులు అడిగితే ఎంత కష్టంగా ఉంటుందండి. అంత కష్టపడ్డాం ఇవాళైతే. బట్ ఎలాగైతేనే ఇది పదమూడు వందలు అనమాట రూమ్ అయితే. ఈ పదమూడు వందల రూమ్ అయితే వాళ్ళైతే తీసుకున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ కదా, ట్వంటీ ఫోర్ అవర్స్కి పదమూడు వందలు అనమాట రూమ్ అయితే తీసేసుకున్నాము. పర్లేదు, బాగుంది మనకైతే. ఇంకా రేపు మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండం, రేపు పొద్దున్నే అయితే బయలుదేరిపోతాం అనమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఉంటా. బాబాయ్.